నమస్కారం. ఈరోజు చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా మూడు వందల తొంభై ఐదు జయంతి సందర్భంగా భారీ ఎత్తున ఈ దేశం మొత్తంలో చత్రపతి శివాజీ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే పదహారు వందల ముప్పై మహారాష్ట్రలో పూణే నగరంలో శివనేరి కోటలో జన్మించడం జరిగింది చత్రపతి శివాజీ. చత్రపతి శివాజీ జన్మించినప్పుడు తన తల్లి రామాయణ మహాభారతం వీర వీరగాథలను చెప్తూ భయం అంటే తెలియని వీరునిగా తీర్చిదిద్దినటువంటి జిజియామాత పుట్టిన దేశం మిత్రులారా. ఒకసారి పదహారు వందల ముప్పై కంటే ముందు చూసినట్టయితే ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నప్పుడు జిజియామాత తన ఇంటి ముందలో పవిత్రమైన శివాలయం ఉంటుంది. ఆ శివాలయాన్ని వారు పూజిస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఆ శివాలయానికి మహమ్మదీయులు రోజు వచ్చిపోవడం జరుగుతుంది. ఎందుకు మేము పవిత్రంగా పూజిస్తున్నటువంటి శివలింగాన్ని శివాలయానికి మహమ్మదీయులు వస్తున్నారని చెప్పి ఎనిమిది సంవత్సరాలు ఉన్న పాప రాత్రి ఏడు గంటల సమయంలో ఆ మహమ్మదీయులు ఆ దేవాలయానికి ప్రవేశించినప్పుడు పాప ఆ దేవాలయంలోకి వెళ్ళి ఒక పర్ద చాటు నుంచి ఆ మహమ్మదీయులను చూసినప్పుడు పవిత్రమైన శివలింగం పైన మలమూత్ర విసర్జన చేయడం ఆ పాప చూసి తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ నాన్నకు చెప్పడం జరుగుతుంది. నాన్నగారు, పవిత్రంగా శివ పార్వతులను మన కుటుంబం పూజించుకుంటూ వస్తుంది, అయినా అలాంటి శివలింగం పైన మహమ్మదీయులు మలమూత్ర విసర్జన చేస్తున్నారు నాన్న, వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని ఆ చిన్న వయసులో ఉన్నటువంటి జిజియామాత తన తండ్రికి చెప్పడం జరుగుతుంది. చెప్పిన సందర్భంలో తన తండ్రి ఏమంటాడంటే, అమ్మా, ఈ సమాజంలో మనం బ్రతకడమే కష్టం, వాళ్లకు ఎదురొడితే మన ప్రాణాలే పోతాయి, ఈ విషయాన్ని మర్చిపో అని తన తండ్రి చెప్పడం జరుగుతుంది. ఆ పాపకు ఎప్పుడైతే మర్చిపో అని తన తండ్రి చెప్పినాడో ఆమె ఆ విషయాన్ని ఇంకా బలంగా మనసులో దాచుకుంది. తర్వాత పెళ్ళైన తర్వాత తన భర్త కూడా చెప్తుంది, ఏమండి, పవిత్రమైన శివాలయం మన మా ఇంటి ముందర ఉంది, ఆ శివాలయంలోకి మహమ్మదీయులు వస్తున్నారండి, ఆ గుళ్ళను కూలగొట్టినారండి, మలమూత్ర విసర్జన చేస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా ఇక్కడ నుంచి పంపిద్దామని చెప్పినప్పుడు భర్త కూడా చెప్పడం జరుగుతుంది, వాళ్లకు ఎదురుద్దే మన ప్రాణాలే పోతాయి, వద్దులే అని చెప్పడం జరుగుతుంది. అలా మనసులో పెట్టుకుని ఆ జిజియామాత బలంగా మనసులో ఆ విషయాన్ని దాచుకుని తన కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డకు కడుపులో ఉన్నప్పుడే రామాయణం, మహాభారతం, భాగవతాలను చదువుతూ ప్రతిరోజు ఆ శివాలయం శివాలయంలోకి వెళ్ళి శివలింగం ముందర నిలబడి, శివ ఒక పండంటి నాకు ఒక మగ శిశువును ఇవ్వు అని అడుగుతుంది. ఎందుకు మగ శిశువునే ఇయ్యాలని అడుగుతున్నానంటే, సమాజంలో హిందూ మహిళలపైన అత్యాచారాలు, మానభంగాలు, బాల్య వివాహాలు, దహన సంస్కారాలు చాలా జరుగుతున్నాయి. ఈ దేవాలయాలను మహమ్మదీయులు చాలా కూలగొడుతున్నారు. అందుకే ఒక పండంటి మగ శిశువును నాకు ఇస్తే ఈ దేశానికి నా కొడుకును అంకితం చేస్తా, ఇక్కడ ఉన్నటువంటి మహమ్మదీయులను తరిమి తరిమి కొట్టే విధంగా నా కొడుకును తయారు చేస్తా అని చిన్న వయసులోనే ఆ జిజియామాత కోరుకోవడం జరిగింది మిత్రులారా. ఆ విధంగా శివ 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 అని మొక్కుతే పుట్టిన వాడే ఛత్రపతి శివాజీ మిత్రులారా. ఛత్రపతి శివాజీ పుట్టిన తర్వాత భయం అంటే తెలియని వీరునిగా పెంచి పెద్ద చేసింది జిజియామాత. పుట్టిన తర్వాత తన కొడుకుకు రామాయణం, మహాభారతం, భాగవతాలు, ఇతిహాసాలు చెప్తూ ధర్మం అంటే ఏంటి, ఈ దేశంలో దురాక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, మన దేవాలయాలు ఏ విధంగా ధ్వంసం అవుతున్నాయి అని చెప్పి ఒక గొప్ప వీరునిగా తీర్చిదిద్దినటువంటి జిజియామాత పుట్టిన దేశం నా భారతదేశం మిత్రులారా. ఈ విధంగా తను పెంచి, నాన్న మనం ఒక ఆట ఆడుదామా అని అడుగుతుంది తన తల్లి ఛత్రపతి శివాజీని. ఆడుదామమ్మా అంటాడు. చదరంగం ఆడుదాం, చదరంగంలో నేను గెలిస్తే నువ్వు ఏదైనా ఏ నేను ఏది అడిగితే అది ఇస్తావు అని అడుగుతున్నా అడుగుతున్నాను అనమాట తన తల్లి. సరే ఇస్తానమ్మా అని చెప్పడం జరుగుతుంది ఛత్రపతి శివాజీ. చదరంగం ఆడుతున్న సమయంలో తన తల్లి గెలవడం జరుగుతుంది. నాన్న నేను గెలిచాను, నేను ఏది అడిగితే అది ఇస్తానన్నావు కదా, అవునమ్మా నువ్వు ఏది అడిగితే అది ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అదిగో మన ఇంటికి ఎదురుగా ఒక ఒక కోట కనిపిస్తుంది, ఆ కోటను నాకు ఇవ్వు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు పదహారు సంవత్సరాలు ఉన్న ఛత్రపతి శివాజీ కత్తి పట్టి యుద్ధం చేసి ఆ కొండపైన ఉన్నటువంటి వారందరినీ సంహరించి వాళ్ళమ్మకు ఆ కోటను బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అదే తోరణం తోరణం కోట అంటారు దాన్ని. అంటే ఈ సమాజంలో చూస్తూ ఉన్నాం, ప్రేమించిన ప్రియురాలు కోసం తాజ్మహల్ కట్టించినట్టు, ప్రేమించిన యువకుడి కోసం ఒక బంగ్లా కట్టించినట్టు చూస్తున్నాం తప్ప, ఒక తల్లి అడిగిన మాట కోసం ఈ దేశంలో జరుగుతున్న దురాక్రమాలను ఆపి ఆ కోటను జయించి నాకు ఇయ్యని తన తల్లి అడిగితే ఇచ్చినటువంటి గొప్ప వీరుడు పుట్టినటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. ఈ విధంగా మన సమాజంలో మన పిల్లలకు మనం ఏం నేర్పుతున్నామని ఒకసారి గమనించినట్టయితే, పిల్లలు మన ఇంటికి వస్తున్న సమయంలో వచ్చిన తర్వాత పిల్లలకు ఫోన్ ఇచ్చి మీరు టీవీల దగ్గర కూర్చొని సీరియల్ మాత్రమే చూస్తున్నారు, మీ పిల్లలకు మీరు వీరగాథలు చెప్పట్లేదు, స్వాతంత్ర సమరయోధుల యొక్క చరిత్రలు చెప్పడం లేదు. చెప్పకపోవడం వల్లనే నీ కొడుకు మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ డ్రగ్స్ కానీ అలవాటై ఇరవై సంవత్సరాలకి మీకు భారంగా మారుతున్నటువంటి సమాజాన్ని ఈ రోజులలో చూస్తున్న మిత్రులారా. ఎందుకు నేను చెప్తున్నా అంటే, తల్లిదండ్రులకు రామాయణం అంటే ఏంది, మహాభారతం అంటే ఏంది, భాగవతాలు అంటే ఏంది, ఈ స్వాతంత్రం కోసం అమరులైనటువంటి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు ఏంటివని మీకు తెలిసినప్పుడే మీ పిల్లలకు బోధిస్తే ఆ బోధనల ద్వారా కొంతైనా మరి సమాజానికి మీ బిడ్డలు ఉపయోగపడతారని తెలియజేస్తున్న మిత్రులారా. మీ పిల్లలు ఇంటికి వచ్చి సెల్ ఫోన్ వాడుతున్నప్పుడు సెల్ ఫోన్ లో మంచి చూస్తున్నాడా చెడు చూస్తున్నాడా అని వారి మీద శ్రద్ధ పెట్టి మీరు గమనించినట్టయితే నీ కొడుకు ఒక మంచి యోధుడుగా మారుతాడు, నీ బిడ్డ ఒక మంచి యోధురాలుగా మారుతుందని తెలియజేస్తున్న మిత్రులారా. ఈ విధంగా తెలియజేస్తుంటూ ఈ రోజు చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా కాషాయం కండు అనే కప్పుకోవాలంటే అందరు భయపడుతున్నారు, ఇదేదో ఒక పార్టీ లేకపోతే ఏదో అని. అరే పార్టీ జెండాలు వేరున్నాయరా నాయన. హిందూ సమాజంలో కాషాయం అంటే త్యాగానికి ప్రతీక. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఏ దేవాలయం పైన చూసినా కాషాయం జెండా ఉంటుంది. అటక్ నుంచి కటక్ వరకు ఏ దేవాలయం పైన చూసినా కాషాయ ధ్వజం ఉంటుంది. కాషాయం అనేది త్యాగానికి ప్రతీక. ఇది ఏ పార్టీకో సంబంధం లేదు. మనం ఇంటి ఇంటి గడపలో మన కులం, గడప దాటి బయటకు వస్తే మనం అందరం హిందువులం. ఒక ముస్లిం వ్యక్తి ఉన్నాడు, రోజు టోపీ ధరిస్తుండు. ఒక క్రిస్టియన్ వ్యక్తి ఉన్నాడు, రోజు తెల్లబట్టలు వేసుకుంటుండు. అరే నీ కాషాయం జెండా కింద అనేక మంది అమరులైనటువంటి త్యాగాలను స్మరించుకోమని ఆ జెండా వేసుకోమని చెప్తే జెండా వేసుకోవడానికి కూడా భయపడుతున్నటువంటి నీచమైన సంస్కృతిని మనం ఈరోజు చూస్తున్నాం మిత్రులారా. అలాంటి అజ్ఞాతవాసంలో నివసించకుండా ఈ త్యాగాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ కాషాయం అంటే మన హిందుత్వం అని అందరికీ చాటి తప్పే విధంగా కాషాయ కండువాను కప్పుకోవడమే మన ఎజెండాగా మార్చుకోవాలి. ఇద్దరు ముస్లింలు కలిసినప్పుడు సలాం అలైకుం అంటారు, ఇద్దరు క్రైస్తవులు కలిసినప్పుడు ప్రైజ్లాండ్ అంటారు, ఇద్దరు హిందువులు కలిస్తే నమస్తే, హాయ్ హాయ్, బాయ్ బాయ్ అని చెప్పడం తప్ప జరుగుతుంది తప్ప ఈ దేశంలో శ్రీరాముడు అంటే మనకు ఆదర్శం, శ్రీకృష్ణుడు అంటే మనకు ఆదర్శం. అలాంటి ఆంజనేయ స్వామి యొక్క రాముడి దగ్గరకు సేవ చేసుకుని జై శ్రీరామ్ అన్నాడు. మన హిందువులం కలిస్తే జై శ్రీరామ్ ఎందుకనద్దు? ఈ చత్రపతి శివాజీ జయంతి నుంచి వచ్చే చత్రపతి శివాజీ వరకు అందరం జై శ్రీరామ్, ప్రతి హిందువు కలిసినప్పుడే జై శ్రీరామ్ అనుకోవడం తప్పకుండా పాటించాలని నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే ఇలాంటి సమయంలో ఇలాంటి హిందుత్వం మొత్తం ఏకతాటిపైకి రాకపోతే ఈ రోజు ఒక చత్రపతి శివాజీ, చత్రపతి యొక్క కొడుకు శంభాజీ మహారాజు ఈ స్వాతంత్ర సమరయోధులు లేకపోయి లేకపోయి ఉంటే, ఆ పోరాటం చేయకపోయి ఉంటే ప్రతి ఇంట్లో శుద్ధి చేయించుకునే వాళ్ళు, ప్రతి ఇంట్లో టోపీ పెట్టుకునే వాళ్ళు, మీ ఇళ్ళ పైనకి వచ్చి, హిందువుల ఇళ్ళ పైనకి వచ్చి మీ మహిళలను, మీ భార్యలను, మీ అక్క చెల్లెలను మానభంగాలు చేసి చంపేటువంటి దీనమైన స్థితిని మనం చూస్తూ ఉండేవాళ్ళం. అలాంటి స్థితి నుంచి కాపాడి ఈ హిందూ సామాజిక వర్గానికి మొత్తం ఒక ధైర్యాన్ని నింపినటువంటి, వాళ్ళలో ఒక కదలిక తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన చత్రపతి శివాజీ. కనుక అందరం కలిసిగా కలిసికట్టుగా ఏకతాటిపైకి ఉండాలి. పార్టీలు వేరే ఉండొచ్చు, ప్రాంతాలు వేరే ఉండొచ్చు, కులం వేరే ఉండొచ్చు, కానీ హిందుత్వం అంటే అందరం ఒక్కటే అని చెప్పి చాటి చెప్పడానికి చత్రపతి శివాజీ జయంతి వేడుకలను నిర్వహించుకోవాలి. ఈ చరిత్రను భావి తరాలకు మనందరం అందించినట్టయితే వాళ్లకు చరిత్ర తెలిసితే చరిత్ర రాయగలుగుతారు. చరిత్ర తెలియనప్పుడు చరిత్ర హీనులుగా మారుతారు. అలాంటి సమాజానికి మనం పోవద్దని చెప్పి, అందుకే కులాల కుళ్ళును వదిలేద్దాం, మతాల మత్తును వీడుదాం, మనం అందరం హిందూ సమాజంలో ఏకతాటిపైకి ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.